రథ సప్తమి సందర్భంగా కాజీపేట రైల్వే దేవాలయం అర్చకులు మాడుగుల రాకేష్ శర్మ, సుమా దంపతులు సూర్య భగవానుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గిన్నరపు మంజుల, విజయలక్ష్మి, రాధా సూర్య భగవానుడి పూజ చేసుకున్నారు. పసుపు బొట్టు, వాయనాలు అందించారు. హనుమాన్ టెంపుల్ ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ చేశారు.
ఆయుర్ ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం మమ ఇత్యాది శుభ సంకల్పేన రథసప్తమి పర్వ శుభవాసరే సూర్య భగవాన్ పూజోక్త విధానేన అహం యథాశక్తి కరిష్యే. పసుపు కుంకుమ చెంబులో లైట్గా వేసేయనట్టు పసుపు కుంకుమ ఉందా లేదా పక్కన పెట్టి ఉన్నదాన్ని వాళ్ళు వేసేయండి. తదనంతరం కలశారాధన కరిష్యే కలశ గంధ పుష్పం పుష్పం వేసుకోవాలి. అది తీయద్దు, అది పట్టుకొని నేను చల్లాలి. తదనంతరం కలశారాధన కరిష్యే కలశ గంధ పుష్పం కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత పసుపు వేయాలి, తర్వాత కుంకుమ వేయాలి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత అహమూలే తత్ర స్థిత బ్రహ్మ మధ్యమాత్రణ స్మృత చేయబెట్టండి కలశం మీద. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత అహమూలే తత్ర స్థిత బ్రహ్మ మధ్యమాత్రణ స్మృత పుష్పసాగర సర్వే సప్త ద్వీపవసుందర ఋగ్వేద యజుర్వేద సామవేద అర్వణ అంగేచ సర్వే కలశం సమాశ్రితాః కలశే శుద్ధావతి పవిత్ర విశిష్టతే భక్తైర్యజ్ఞేషు వర్ధతే ఆపో వేదం సర్వం విశ్వభూతాన్యపం ప్రణాప విశ్వ ప్రణామ ప్రథమాపో సమ్రాటాపో విరాడాపో స్వరాడాపం జ్యోతిషం జ్యోతిష విశ్వ సత్యమాపో సర్వదేవతాపం భూర్భువస్వరాపో గంగే చమున కృష్ణ గోదావరి సరస్వతి నర్మద సింధు కావేరి జలేసు నంది రాజేంద్ర పూజార్థం పూజ ద్రవ్యం సంప్రోక్ష చేది అంటే ఎవరైనా వాళ్ళ పుష్పం పట్టుకో, ఆ పుష్పంతో పూజా ద్రవ్యాల మీద నీళ్ళు చల్లు. అపవిత్ర నువ్వు ఒకటి తీసుకో. అపవిత్ర పవిత్ర పుష్పంతో పూజా ద్రవ్యాల మీద నీళ్ళు చల్లుకోరు. మీరు తెచ్చిన ద్రవ్యాల మీద తర్వాత మీ పైన చల్లుకోరు. అపవిత్ర పవిత్రోవ సర్వావస్థం గతోపి వా యస్మరేత్ పునరికాక్ష శుభవ్యాభ్యంతర శుచి పునరికాక్ష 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 నమః ఆత్మన సంప్రోక్ష దేవాత్మన సంప్రోక్ష ఇది శ్రీ ఏతస్యాధిపత్వ సర్వదేవతా సంకల్పయుక్తైన ధ్యాయామి. ధ్యానం పుష్పం అందులో పెట్టేసేయండి. ఇట్లా దేవుళ్ళని చూసి కానండి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి సమర్పయామి పాదయోర్ పాద్యం సమర్పయామి హస్తయోర్ అర్ఘ్యం సమర్పయామి ముఖయోర్ ఆచమనం సమర్పయామి శుద్ధోదక స్నానం. ఆ చెంబులో ఉన్నటువంటి పుష్పాన్ని తీసుకొని ఒక్కొక్క స్వామి మీద చల్లుతూ ఉండండి పాదాల దగ్గర. ఆపో ఇష్టాన్ మహా స్నానం ఊర్జందాదన మహిరణా శిక్ష యోగ పాదాల దగ్గర. అపవిత్ర పవిత్రోవా సర్వావస్థాం గతోపి వా స్మరేత్ పుండరీకాక్ష శుభవ్యాభ్యంతర శుచి పుండరీకాక్ష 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 నమః. హరి ఓం ఆపోష్ట మహాయుర్భవః స్నాన ఊర్జందాదన మహిరణా శిక్షసే యోగ శ్రోతమోరసః తస్య భజయతే నః ఉషధీర్మమాత్రః తస్మదరంగమవ శిక్ష యజర్మద ఆపో జనేతాదిన శుద్ధోదక స్నానం సమర్పయామి. తీసుకో ఒక్కొక్కరు చల్లురు ఇక పాదాల దగ్గర లైన్ కడతారు బండి లెక్క టకటక చల్లు. అపవిత్ర పవిత్ర సర్వావస్థాం గతోపి స్మృత పుండరీకాక్ష శుభవ్యాభ్యంతర శుచి తత్సం యువరా వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతిః దైవీః స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాద్వేషం షణ్ణో అస్మద్ధిపతేః శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఆ తదనంతరేణ ఇతి శ్రీ గంధద్వారం దురాదర్శన విష్ణాకర్షణ ఈశ్వరం సర్వకుంఠ సూర్యాయ నమః. హరి ఓం ఇతి శ్రీ వస్త్రేణ శ్రీ కృత్వాహ. వస్త్రం తీసుకోరు, ఎర్రది ఎర్ర వస్త్రం తేలేదా? తెస్తే తీసుకోండి.
పట్టుకుంటారా?
ఆపో ఇష్టామోహయుభవః ప్రాణోర్జందాతనమహిరణ శిక్షసి యోగ శివతమోరసః తస్య భాజయతే నః వశధీరో మాతరః తస్మదంఘమవ యశిక్ష ఇనోత ఆపో నిమేతాగ్నః శుద్ధోదకసమర్పణ తదనంతరం వస్త్రం అన్న అగరవత్తి కాలుతుంది. కట్టేసి అది మీరు అది కట్టిన తర్వాత మీదికి వెళ్ళింది, అది కట్టేసి
నీళ్ళు
దీపం అందుకే అడ్డం అది ఆగ కదిలేకి ఉన్నాయి. అభివస్త్ర నర్షాభిధ్యనోషిత పూజమాన మీదికెళ్ళే మరి పట్టుకోరా. అభివస్త్ర నర్షాభిధ్యనోషితగా పూజమాన అభిచంద్ర భర్తవేనో హిరణ్య విశ్వాహనది నవదేవ సోమాహ. గంధం ఉంటే కొద్దిగా తీసి బొట్లకి పెట్టాడు. గంధద్వారంతో ఆదర్శ లేదా ఒక్క నిమిషం.
వస్తుంది.
ఇక్కడ ఉంది అయ్యగారు.
గంధద్వారం.
మా ఫ్రెండ్ ఫోన్ చేసి వెళ్దాం.
ఎప్పుడు వస్తుంది?
పెళ్ళికి మిస్.
దేవుడి గుడి, దేవుడి గుడి నువ్వు వస్తాను. రారా రా.
పెళ్ళి వేరే ఉండొచ్చు.
పెళ్ళి తిరుపతి అని తెలియదు.
Thanks thanks. అంతా అప్పుడు కూడా రమ్మన్నది వరలక్ష్మి అప్పుడు కూడా.
మందండి ఇప్పుడు వీడియో మా సార్ నెంబర్ ఉంది, తన దగ్గర ఉంది.
మరి ఇంకే.
అసలు సందర్భంగా రాకేష్ శర్మ గారి వాళ్ళ ఇంటికి వచ్చామండి. మన సుమ వాయనం ఇచ్చారు.
వాళ్ళ వైపు
అలాగే ఈరోజు మన రైల్వే టెంపుల్లో నవగ్రహాల పూజ కూడా చేశారు రాకేష్ శర్మ గారు. చాలా అంగరంగ వైభవంగా జరిగింది. సూర్యుడు సూర్య భగవానికి ఇష్టమైన ప్రసాదాలు, అన్న ప్రసాదాలు కూడా పెట్టడం జరిగింది.
రోజు
ఈరోజు రైల్వే టెంపుల్లో కూడా భోజనాలు ఇవాళ అన్న ప్రసాదన వితరణ చేయడం జరుగుతుంది. అలాగే మాకు రాకేష్ శర్మ గారి ఇంటికి రావడం వల్ల మాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషం.
శుభ సప్తమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
శుభాకాంక్షలు.
సప్తమి శుభాకాంక్షలు.
మా ఇంటికి వచ్చి వైనం తీసుకున్నారండి. నాకు చాలా సంతోషం అవుతుందండి. మేము ప్రతి సంవత్సరం ఇలానే చేసుకుంటామండి. ఇప్పుడు ఈ ఆంటీ, ఈ మంజ ఆంటీ వీళ్ళందరూ వచ్చి సంతోషంగా తీసుకుంటే చాలా సంతోషం అవుతుందండి. చాలా thanks అండి
అందరికీ మరొకసారి, తొందరగా పడకు, నిదానంగా చెప్పు.
అందరికీ. అమ్మ భయం వేస్తుంది.
మరొకసారి అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు.
మరొకసారి అందరికీ
నెమ్మదిగా చెప్పు.
సరే సరే.
అందరికీ శుభాకాంక్షలు అండి. పాసులు కాదు, మళ్ళీ పాసులు. నువ్వు వచ్చినాక ఏదని. రెండేనా? మూడు.